పారిస్ ఒలింపిక్స్ కు కౌంట్ డౌన్ షురు. ప్రాక్టీస్లో బిజీ బిజీగా ఉన్న ప్లేయర్స్. బ్యాడ్మింటన్ డ్రా విడుదల చేసిన నిర్వాహకులు. హైదరాబాదీ షట్లర్ పివి సింధుకు ఈజీ డ్రా. ప్రీ క్వార్టర్స్ వరకు సింధుకు ఈజీ డ్రానే. క్వార్టర్ ఫైనల్ నుంచి చైనా ప్రత్యర్థులు ఎదురయ్యే ఛాన్స్. పురుషుల సింగిల్స్లో హెచ్ఎస్ ప్రణయ్, లక్ష్యసేన్లపై అంచనాలు. ప్రీ క్వార్టర్స్లో ప్రణయ్, లక్ష్యసేన్ ఎదురుపడే ఛాన్స్. పురుషుల డబుల్స్లో చిరాగ్ శెట్టి, సాత్విక్ సాయిరాజులపై అంచనాలు. పారిస్ ఒలింపిక్స్ కు కౌంట్ డౌన్ మొదలైంది. ప్లేయర్స్ అంతా ప్రాక్టీస్లో బిజీగా ఉంటే నిర్వాహకులు తుది ఏర్పాట్లో నిమగ్నమయ్యారు. తాజాగా బ్యాడ్మింటన్ కు సంబంధించి డ్రా విడుదలైంది. తెలుగు తేజం పివి సింధుకు ఈజీ డ్రా పడింది. మహిళల సింగిల్స్లో సింధుకు ప్రీ క్వార్టర్స్ వరకు ఎటువంటి ఇబ్బంది ఎదురయ్యే అవకాశం అయితే లేదు. పదో సీడ్గా బరిలోకి దిగుతున్న సింధుకి క్వార్టర్స్ ఫైనల్ నుంచి చైనా ప్లేయర్స్ ప్రత్యర్థులుగా ఎదురుపడనున్నారు. అటు పురుషుల సింగిల్స్లో హెచ్ఎస్ ప్రణయ్, లక్ష్యసేన్ ప్రీ క్వార్టర్స్లో ఎదురుపడే అవకాశం ఉంది. తమ తమ ఆరంభ మ్యాచ్లలో అన్ని గెలిస్తే ప్రీ క్వార్టర్స్లో వీరిద్దరూ ఒకరు ఇంటిదారి పట్టాల్సి వస్తుంది. మహిళల డబుల్స్లో అశ్విని పొన్నప్ప, తనిషా జోడీ, పురుషుల డబుల్స్లో చిరాగ్ శెట్టి, సాత్విక్ సాయిరాజ్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి.